దేవ మిథునాని నువ్వు వేసిన ప్లాన్ ఏంటో చెప్పు అని చెప్పి అడుగుతాడు. దాంతో మిథున అయితే కొంచెం మర్యాదగా అడగచ్చు కదా అని చెప్పి అంటుంది. దాంతో దేవ అయితే మేడం చెప్పండి మేడం ప్లీజ్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో మిథున ఇలా తను అనుకున్న ప్లాన్ అయితే చెప్తుంది. తనైతే అనుకున్న ప్లాన్ని చెప్పి ఇలా ఇలా అని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక ఎక్స్ప్లెయిన్ చేశాక అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి మిథునాన్ని చూసి ఇలా అంటూ ఉంటాడు. చాలే అమ్మ ఆపు నువ్వు నీ ప్లాన్లు, నీది ఫారెన్లో చదివే బుర్ర, అయినా నువ్వేంటి ఇలాంటి ప్లాన్ వేస్తావంటే ఇన్నాళ్ళు నిన్ను బ్రతిమలాడకపోదును. నువ్వేదో మాస్టర్ ప్లాన్ వేస్తావని చెప్పి నేను నీ చుట్టూ ఈ 2 రోజులు తిరిగాను, కానీ నువ్వు ఇలాంటి తింగర వేషాలు వేస్తావని నాకేం తెలుసు, ఇలాంటి ప్లాన్ గట్రా సక్సెస్ అవ్వదు అని చెప్పి అంటాడు. అది విని మిథున అయితే హలో మాస్టరు ఏం మాట్లాడుతున్నారు, ఈ మిథున ప్లాన్ వేయడం అది సక్సెస్ అవ్వకపోవడమా, కావాలంటే చూడు ఈ ప్లాన్ కానీ సక్సెస్ అవ్వకపోతే నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను సరేనా, ఈ ప్లాన్ సక్సెస్ అయితే నేను ఇక్కడే ఉంటాను అర్థమైంది కదా అని చెప్పి అంటుంది. అది వినగానే దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్తున్నది నిజమేనా అని చెప్పి అంటాడు. అవును, ఈ ప్లాన్ కానీ సక్సెస్ అయితే నేను మాత్రం ఈ ఇంట్లో నుండి కదలకుండా ఇక్కడే ఉంటాను, సక్సెస్ అవ్వకపోతే మాత్రం ఇక్కడ నుండి వెళ్ళిపోతానని చెప్పి మాట ఇస్తుంది. అది వినగానే దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.